హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ కూడా కృష్ణయ్య దయ వల్ల నిన్న చక్కగా జన్మాష్టమి చేసుకొని ఉంటారు, అందరూ గుడులకి వెళ్ళి ఉంటారు. కాబట్టి నిన్న నేను ఎలా జరుపుకున్నాను జన్మాష్టమి ఏర్పాట్లు, ఏ గుడికి వెళ్ళాను, ఏం చేశాను, కృష్ణయ్యకి పూజకి ఎలా సిద్ధం చేసుకున్నాను, అవన్నీ కూడా మీరు ఈ వ్లాగ్లో అయితే కనుక చూసేవచ్చు. నేను ఎప్పుడు కూడా నా వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాను. అక్కడ మా ఇంటి పక్కనే కృష్ణుడి చెరువు అనేది ఉండదు. అది ఒక 100 సంవత్సరాల పైన చరిత్ర ఉన్నటువంటి ఆ కృష్ణయ్య చెరువు అండి. అదంతా కూడాను దాన్ని శుభ్రం చేశారు ఆల్రెడీ. ఎందుకంటే కృష్ణాష్టమి జన్మ సందర్భంగా అక్కడ 3000 మందికి అన్న సమారాధన జరుగుతుంది కొన్ని సంవత్సరాలుగా, మా పక్కనే కదా. అదంతా శుభ్రం చేసిన తర్వాత భోజనాలకి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. చూసారా వంటలు అవి రాత్రి నుంచి కూడా సందడి సందడిగా ఉందండి. ఎంత మబ్బుగా ఉన్నా పరమాత్ముని దయవల్ల ఒక్క చినుకు కూడా పడలేదు. వాళ్ళ కార్యక్రమం అంతా అయిపోయే వరకు మర్నాడైతే వర్షం పడింది. నేనైతే సామాన్లన్నీ దేవుడి గది శుభ్రం చేయడానికి అవన్నీ పక్కన పెట్టి ముందు సామాన్లన్నీ క్లీన్ చేసుకుందామని చెప్పి ఆ పని అయితే చేస్తున్నాను. నేను ఏమైతే ఏర్పాట్లు చేశాను కన్నయ్యకి అవన్నీ మీరు చూస్తుండండి. నాకు తెలిసినటువంటి కన్నయ్యకి సంబంధించినటువంటి రెండు విషయాలు ఈ వీడియో పరంగా మీ అందరికీ చెప్దామనుకుంటున్నాను. కృష్ణ అంటే సచ్చిదానంద రూపాయ అని అర్థం అండి. అంటే మొత్తం బ్రహ్మాండానంతా కూడా నిండినటువంటి వాడు. అంటే మనలో ఉన్నటువంటి ప్రతి కదలిక, అన్ని నరాల నుంచి ప్రతి అణు అణువు కణం వరకు అటు జడ పదార్థాల్లోనూ బ్రహ్మాండంలోనూ అండాండంలోనూ పిండాండంలో నిండినటువంటి శక్తి ఆ కృష్ణ పరమాత్మ. మనం కృష్ణుని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నేను ఎప్పుడు మీకు చెప్తా ఉంటాను కదా, మీరందరూ కూడా భగవద్గీత పారాయణ చేయండి అని. పరమాత్మ డైరెక్ట్గా ఆయనే చెప్పారు. నేను అనుకుంటున్నాను 18వ అధ్యాయంలో అనుకుంటాను, చివరి అధ్యాయంలో ఒక శ్లోకం ఉందనమాట. మచ్చిత్త సర్వదుర్గాని మత్ప్రసాదాత్ తరిష్యసి అధశ్చేతత్వమహంకారాత్ నశ్రోష్యసి వినంక్షసి. అంటే ఈ శ్లోకం అర్థమేంటో తెలుసా? ఎవరైతే పరమాత్మ యందు చిత్తాన్ని నిలిపి తన అనుగ్రహం వలన తన సమస్త పాపాలు కూడా, అంటే మన జీవితంలో ఏదైతే మనం అనుభవిస్తాంలో, మనం సంసారంలో ఉంటాం, అవన్నీ కూడా చాలా అనాయాసంగా బయటపడగలరు. ఒకవేళ లేదు ఇది దానివల్ల పడదు అని మనం అహంకారంగా ఉన్నామనుకోండి, మనం ఏమని చేస్తాం తెలుసా? కష్టాల కడల్లో కొట్టుకుపోతాం తప్ప ఎప్పటికీ పరమాత్మను చేరుకోలేమని అర్థం అండి. అంటే భగవంతుని పైన దృఢమైనటువంటి నిశ్చలమైనటువంటి భక్తి కలిగి ఉండాలి. నిస్వార్థమైనటువంటి ప్రేమ, అంటే భగవంతు నుంచి ఏమి ఆశించి కాదు అని అర్థం అనమాట. మీరు చూస్తుంది ఇస్కాన్ తాడేపల్లిగూడెం అండి. ఆ రోజు జన్మాష్టమి సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మన భగవంతుని యొక్క దర్శనం ఇచ్చారు. తర్వాత సాయంత్రం అయితే కనుక అభిషేక కార్యక్రమాలు అవన్నీ కూడా మా ఊర్లో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో, అంటే జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండో రోజు శ్రీల ప్రభుపాదుల వారి ఆవిర్భావ దినం కాబట్టి ఆ రోజు కూడా కార్యక్రమాలు, పూజన, భాగవత ప్రవచనం ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చాలా బాగా జరిగినాయి అనమాట. మీరు ఇస్కాన్లో అయితే కనుక చూస్తూ ఉండొచ్చు. ప్రతి ఇస్కాన్ టెంపుల్ అలాగే ఉంటుంది. అలాగే మా ఇస్కాన్ టెంపుల్లో కూడా చాలా అంగరంగ వైభవంగా జన్మాష్టమి వేడుకలు అయితే జరిగినాయండి. అన్ని పనులు పూర్తి చేసేసిన ఏ పనైనా సరే కృష్ణయ్యకి చేస్తూ ఉండాలి కదండి. చేతులతో అయితే కనుక నేను చిన్నిగా కృష్ణయ్య పాదాలను అయితే వేశానండి. ఎప్పుడూ కూడా పరమాత్మ నుంచి ఏమీ ఆశించకుండా శుద్ధమైనటువంటి భక్తితో మనం గనక ఆయన సేవ చేస్తే పరమాత్మ ఏం చేస్తారో తెలుసా? మన నుంచి దొంగలిస్తాడు. కృష్ణయ్యకి చోరుడు అని పేరు కదండి. ఏం దొంగిలిస్తాడు? ఎన్నో తరతరాల జన్మ జన్మాల నుంచి మన దగ్గర పేరుకుపోయినటువంటి పాపరాశిని ఆయన దొంగిలిస్తాడండి. అంతకన్నా కావాల్సిందేముంది? అవన్నీ దొంగిలించి మళ్ళీ జన్మ లేకుండా తనలో కలిపేసుకుంటాడు పరమాత్మ అన్నమాట. నేను పూజ దగ్గర ఏర్పాట్లన్నీ చేసి రెడీ అయ్యి కృష్ణుడి చెరువు దగ్గర ఉన్నటువంటి నిన్న నేను రోజు ఇక్కడ దీపారాధన చేస్తానన్నమాట సంధ్యావేళ. ఆ పరమాత్మకు కూడా వచ్చి పూజా పునస్కారాలు అన్నీ పూర్తి చేసి తర్వాత ఇంట్లో ముందు తులసమ్మ దగ్గర దీపారాధన అవన్నీ చేసేసి తర్వాత అయితే కనుక కృష్ణయ్య దగ్గర పూజ ఏర్పాట్లు అవన్నీ కూడా మొదలుపెట్టానండి. అప్పటికే 7:30 దాటిపోయింది నేను అన్ని ఏర్పాట్లు చేసుకునేసరికి. ఎప్పుడూలాగే సింపుల్గా ప్రశాంతంగా నాకు వచ్చినటువంటి భగవంతునికి షోడశోపచార పూజతో పాటు నాకు వచ్చినటువంటి కీర్తనలు, తర్వాత కృష్ణాష్టకం ఇవన్నీ కూడా పాడుకొని చాలా ప్రశాంతంగా అయితే నేను చేసుకున్నాను అనమాట. ఈ కృష్ణ శక్తి ఎలా ఉంటుందంటే మన విశ్వాన్ని మొత్తం కూడా పట్టుకున్నటువంటి శక్తి, ఆకర్షించే శక్తి అనమాట. కృష్ణ కథ వినండి మీరు, భాగవతంలోని ఏదిన్నా కూడా మనం చెవులు పెద్దవి చేసుకొని వింటాం. మన మనసుకి ఎంతో ఆనందాన్ని తెలుస్తుంది అనమాట. అంటే మనకు అప్పటి వరకు ఉన్నటువంటి బాధలన్నీ పోయి ఆ కథామృతంలో మన మనసు లీనమైపోతుంది. అదే ఆకర్షణ శక్తి. అసలు కృష్ణుడి యొక్క రూపాన్ని చూస్తే ఎలా ఉంటుంది చూడండి, చాలా ముగ్ధ మనోహరంగా ఉంటుంది. అంటే మన కళ్ళు తిప్పుకోలేనంతగా అలాంటి ఆకర్షించిన శక్తి కలిగిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడు, గొప్ప రాయబారి, గొప్ప స్నేహితుడు, మంచి సోదరుడు, మనందరికీ మార్గదర్శి, మొత్తం అంతా నిండినవాడు. తానే మొత్తాన్ని బ్రహ్మాండాన్ని నడిపించేటువంటి ఆ పరమాత్మ యొక్క జన్మతిథి అందరూ కూడా చక్కగా జరుపుకోవాలి కదండి. అటువంటి పరమాత్మని మర్చిపోతే మనం ఇంకా జీవితంలో ఎలా ఎదగలం ఆధ్యాత్మికంగా? ఒక్క జన్మాష్టమి మనం పుణ్యతిథిని జరుపుకుంటే, అంటే ఆ రోజు గనక వ్రతంలాగా ఉపవాసం చేసి పరమాత్మకు సేవ చేయగలిగితే 20 కోట్ల ఏకాదశి వ్రతం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అటువంటి ఫలితాన్ని మానవులు పొందుతారని మన పురాణాలు చెబుతున్నాయండి. కృష్ణయ్యకు ఏ సేవ చేసినా ఆ యొక్క ఫలితం మనకి ఊరికే పోదు. మన ఈ సంసార చక్రం నుండి బయటికి లాగి తనలో ఐక్యం చేసుకొని మళ్ళీ జన్మ లేనటువంటి స్థితిని కలిగించేటువంటి స్థితి ఒక్క పరబ్రహ్మం మాత్రమే ఉన్నది.
దాదాపు 15 సెకండ్లు అయింది.
కృష్ణ తత్వం అంటేనే ప్రేమతత్వం. ఒక్కసారి మనం అడుగు వేస్తే అది మన అయస్కాంతంలాగా ఆకర్షించేస్తుంది తప్ప మీరు తిరిగి దాంట్లోంచి బయటికి రాలేరన్నమాట. పరమాత్మని కోరికలతో కాదు, ఏమి మనం ఆశించినటువంటి సేవ, ఆయనకి ఎలా సేవ చేయాలి, మనం శారీరకంగా చేయగలమా, లేదా మనకి గాన రూపంలో చేయగలమా, లేదా అర్చన చేయగలమా, ప్రేమతో, ఇవన్నీ ఏదైనా చేయొచ్చండి.
ఆ?
దానికి మనం సన్యాసులం అవ్వక్కల్లా, సంసారంలోనే ఉంటూనే పరమాత్మని సేవిస్తూ నిత్యం నామ సంకల్పం చేస్తూ అన్నీ సాధించవచ్చు.